Hi friends, welcome to Anvith Maha channel. ఈరోజు అయితే మా చిన్న నాన్నలు దుర్గమ్మ కాడికేండ్లు, మేము కూడా పోయినాం. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఈ వీడియో చూసేయండి.
జుట్టు వీకేసిర్రు అయ్యో.
ఐదుగురు ఉన్నారు, వీళ్ళు ఐదుగురు ఉన్నారు.
తీస్తున్నా.
గంగ మంచిగా
అదే.
తీసినాం గాజులు.
కాదు, దీనికట.
ఇట్లా అత్తమ్మ అని.
అవి ఇప్పుడే వచ్చినాయి కదా?
అవి కాదు. పెద్ద సైజు వాళ్ళు అన్నారు.
ఆగో, చిన్నమ్మ, మీ చిన్నమ్మ.
ఏ గల్ల గల్ల.
ముగ్గురు ఖర్చు తట్టు చూడు, నలుగురు.
ఇవి కొంచెం చిన్న సైజు ఉన్నాయి.
రావు. అక్క, ఇగో. ఇవత్తయా? 2 4. 2 4 ఏం లేదు. 2 4. ఇది మా అక్క అటు ఇటు అడ్డం
పోతున్నా.
దానికి కూడా మచ్చేటట్టు చూడు, తక్క తక్క పట్టు.
లాస్ట్ నువ్వేరా? దానికి చెప్పే.
కొద్దిగా నుంచి పోయి అన్ని పోయి. గిన్నె నుంచి అట్లా తట్టలు. ఐదు సార్లు అయిందా?
గిద.
నిహారిక జరుగు. అమ్మవారి అది చీర చిన్నగా ఉంది, పెద్దది ఉంటే మంచిగా కుర్చీలో వస్తుంది. ఆయన భలే ఇచ్చింది ఆమె. మనం కట్టుకున్నట్టు తెచ్చుకోవాలి కొత్తది, ఏదైనా పర్లేదు కొత్తది. అది సరిపోతలేదు అసలు.
అదే ఏమనుకున్నా.
చేస్ సృజన దాసుకోవట్టే అది ఇయ్యలే.
వస్తుంది అసలు అది నోట్లకి.
ఆ.
ఏమైంది?
గిట్లా వేయించండి గిట్లా. వీడియో ఫోటో దిగి వీడియో నేర్స్తు.
చాలు చాలు.
దాన్ని అదే దాన్ని ఇట్లా మంచిగా.
అడుగంటే మధ్యలో కలుపు, మధ్యలో కలుపు. ఆగు, అది కొంచెం గోల్నాక.
ఏ గిటి చూడుర్రి. హాయ్ చెప్పుర్రి, హాయ్ హాయ్ చెప్పుర్రి. గిటు గిటు. ఏ ఓ పల్లికమ్మ, మమతక్క.